గోంగూర పచ్చడి చేస్తున్నా నేను ఈరోజు. చక్క ఫ్రెష్గా చెట్ల నుంచి ఇప్పుడే తెంపి తీసుకొచ్చి ఆకు శుభ్రంగా కడిగేసి ఉంచాను. కొంచెం ఎండుమిరపకాయలని ఆయిల్లో వేయిస్తున్నా. ఎండుమిరపకాయలని వేయించి ప్లేట్లోకి తీసుకుని ఇలా ప్లేట్లోకి తీసేసుకుని ఇదే ఆయిల్లో కొంచెం ధనియాలు వేస్తున్నా. ఇవి ఒక్క నిమిషం వేగాక వీటిని కూడా ఎండుమిరపకాయలు తీసిన ప్లేట్లోకి తీసేసుకుంటా. ఇలా ప్లేట్లోకి ధనియాలు కూడా తీసేసుకుని ఇందులో కడిగి పెట్టుకున్న గోంగూరని పెడుతున్నాను. దీన్ని మూత పెట్టేసి మగ్గిస్తా. ఇందులోనే కొంచెం కల్లుప్పు వేసాను పచ్చడికి సరిపడా. వెల్లుల్లి రెబ్బలు నాలుగు వేస్తున్నా, కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఇది రోట్లో కానీ మిక్సీలో వేసుకుని కానీ కొంచెం దంచుకుని తర్వాత ఏగిన గోంగూరని వేసి ఒక తిప్పి తిప్పితే సరిపోతుంది పచ్చడి. ఈరోజు ఇది గోంగూర పచ్చడి ఇలా ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. ఇది ఇలా కచ్చా పచ్చాగా దంచాను. గోంగూర ఇంకా మగ్గుతుంది, ఇప్పుడే కలిపి వచ్చాను ఒకసారి. మాది జామ చెట్టుది పెద్ద కొమ్మ ఇరిగిపోయింది గాలివానకి. మీరు కూడా చూస్తారని చూపిస్తున్నా. చూడండి ఎంత పెందుందో, చెట్టు అంతా పెందే అసలు. ఎంతమందికి ఎన్ని నష్టాలో జరిగినాయి ఈ వర్షం వల్ల. మాకైతే దొడ్లో ఇలా జామ కొమ్మ ఇరిగిపోయింది. చాలా పెద్ద కొమ్మే ఇది. దీన్ని తీసి పక్కన పెట్టేయాలి. ఇంకా నిన్న ఉసిరికాయలతో చారు పెట్టే కదా, ఇవాళ రాలిన కాయలు. ఇవాళ ఎక్కువ రాలలేదు కాయలు. ఇక్కడున్న చెట్లవేనే నేను కోసింది గోంగూర, ఈ చెట్లతో కోసాను. మా పొట్టలతో కూడా ఈ గోడ మీదకి పట్టుకున్నది పక్కకు పడిపోయింది. పైన ఉన్నది అలా ఉంది. కానీ లేత ఈ జామాకులు చెట్టు ఉంటే కనుక లేత జామాకులు రోజు రెండు తింటే చాలా మంచిది. నేను తింటాను అప్పుడప్పుడు. కాకర చెట్టున కాయలు ఎతకాలి, తయారయ్యి ఉంటాయి. మొన్న కోసాను కదా, చూపించానుగా మీకు. ఇదిగో మళ్ళీ ఇలా అసలు మనం చూసినప్పుడల్లా దొరకకుండా ఎక్కడో సాటి ఉండిపోతాయి కొన్ని. మళ్ళా మళ్ళా చూసుకోవాల్సిందే, చూసి కొయ్యాలి. కాకరకాయ కారం ఎప్పుడన్నా చేసుకున్నారా? చాలా బాగుంటుంది. సన్నగా ముక్కలు కోసి బాగా వేయించేసుకుని ఎండుమిరపకాయలు ధనియాలు వేయించుకుని కొంచెం చింతపండు వేసి నూరుకుంటే ఇంకా అంతే కాకరకాయ కారం అంటే. నిలవ పచ్చడి కూడా బాగుంటుంది కాకరకాయ. తర్వాత కోస్తా తీరుబడిగా కాకరకాయలు. జాగ్రత్తగా మధ్యలోకి వెళ్ళి ఎత్తుక్కోవాలి. గోంగూర ఏగి ఉంటుంది, పచ్చడి తయారు చేసేసుకుందాం. వర్షాలు పడుతున్నాయి కదా, గోంగూర నీరుగా ఉంది, ఏగింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి రెండు నిమిషాలు ఆరనిస్తా. రోటికైనా కూడా వేడి పెట్టేయటం మంచిది కాదు కదా, రోట్లో కూడా బాగా వేడి వేడి వేసేయకూడదు. ఇక్కడ పెట్టుకుని కూర్చున్నా వేడిగా ఉందని.
వర్షం తగ్గిపోయి ప్రశాంతంగా ఉంది. గాలి కూడా వేయటం లేదు, చెట్లు కూడా అలా ఉన్నాయి నిశ్శబ్దంగా. జరిగిన ప్రమాదం అంతా జరిగిపోయింది కదా. ఇది కొంచెం వేడి ఆరింది, ఇందులో వేసి నూరేసి కొంచెం ఉప్పు సరి చూసుకుని తీసేస్తా. తాలింపు ఏం పెట్టను నేను, తాలింపు పెడితే చాలా బాగుంటుంది కానీ ఇంక ఎందుకు ఆయిల్ ఎందుకులే అని ఇంకా పెట్టను. ఇంకా ఎక్కువ కూడా దంచక్కర్లేదు, ఊరికే అలాగా రెండుసార్లు ఇలా అంటే సరిపోతుంది. అయిపోయింది, ఇంకంతే. ఇంకా ఇలా కాస్త పేస్ట్ లాగా లేకుండా ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇందులో కొంచెం కారం ఉందని వేసి తుడుస్తున్నా. దీంట్లో కొంచెం అన్నం వేసి తుడుస్తాను, బాగుంటుంది. ఇంకా ఉప్పు ఏం వేయలేదు, ఇక సరిపోయింది చూస్తే. మా కాకులకి ఈరోజు పొద్దున్నే రాత్రి నిలవన్నం ఏమీ లేదు. నేను స్నానం చేసి అన్నం వండి పెట్టేసరికి లేట్ అయితే అస్సలు భలే అరిసినాయి అన్నం పెట్టమని. వాటికి ముందు అన్నం అవ్వంగానే ఆరబెట్టేసి కలిపి పెట్టేసా. ఇప్పుడు ఉంది ఆల్రెడీ అన్నం, అయినా కూడా నేను ఏదో కలుపుతున్నానని అరుస్తుంది కాకి. ఇలా ధనియాలు ఎండుమిరపకాయలతో చేసుకోండి, పచ్చడి బాగుంటుంది. చక్కగా కమ్మగా పచ్చడి చేసి రోట్లో ముద్ద కలిపి పెడితే తాలింపు కూడా ఇంకా చాలా రుచిగా ఉంటుందన్నారు అంకులు. సరేలే అని ఒక ఉల్లిపాయ ముక్కలు కోసి వేసాను. ఇదిగో ఇలా తాలింపు కూడా పెట్టా. ఈ గింజలు కొంచెం నలగడం కష్టమే కానీ నాలుగుకి మటుకు రుచి కావాల్సిందే. కాకపోతే ఎక్కువ ఆయిల్ వేయలేదు.
ఇప్పుడు దీంట్లో కొంచెం ఉంచాను తాలింపు గింజలు. ఉడికించి నీళ్లు పిండేసిన పొట్లకాయ ముక్కలు వేస్తున్నా. స్పూను ఉప్పు వేసి ఉడికించిన పొట్లకాయ ముక్కలు ఇవి. ఈ కూర కూడా ఉప్పు సరిపోతుంది. ఇంక ఇందులో కారం ఒకటేసి ఒక్క నిమిషం వేయించి మూత లేకుండా వేయించి తీసేస్తా. ఈరోజు మా కూర ఇది గోంగూర పచ్చడిను పొట్లకాయ కూర. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తా, త్వరగా అయిపోతుంది. మీ చిన్నప్పుడు ఎప్పుడైనా ఇంట్లో నిమ్మకాయ పచ్చడి ఉంటే ఇలా బద్దలు తీసుకుని తిన్నారా? నేనైతే తింటాను ఎప్పుడన్నా నోరు బాగోనప్పుడు. పుల్ల పుల్లగా బాగుంటాయి. ఇది నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి సామాన్యంగా ఒక సంవత్సరం అంతా ఉండేలాగా పెట్టుకుంటాం ఇంట్లో.